హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించి ఇటీవల కాలంలో ప్రభుత్వం అనుకున్నట్టుగానే రైతు భరోసా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదని చెప్పేసి జనవరి 26 తారీఖు నుంచి ప్రారంభించడం జరిగింది. గతంలో హామీ ఇచ్చిన మేరకైతే ఈ పథకాన్ని మనకు సోమవారం అంటే జనవరి తర్వాత 27 తారీఖు నుంచి అయితే అమలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో వైనం కల్పించి అది మొదటి దఫా అన్నమాట. అయితే వాస్తవానికి ప్రభుత్వం చెప్పినట్టుగానే రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నాయండి. డేట్స్ కూడా వచ్చినట్లు తాజాగా వార్తలు అయితే వస్తున్నాయన్నమాట. ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు ఎంతమందికి అకౌంట్లో డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, ఏ జిల్లాల వారికి, ఇక ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది. గతంలో పూర్తి స్థాయిలో రైతు బంధు అనేది ఏ రకంగా నడిచేది, పంట పెట్టుబడి సాయం కంటే ముందు అంటే పంట వేయడానికంటే ముందు అయితే డబ్బులు అనేది జమ చేసేది, అది కూడా ఎకరానికి 10,000 రూపాయలు. ఈసారి మాత్రం ప్రభుత్వం 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పి ఆర్థిక పరిస్థితి అనేది బాగాలేకపోవడం వల్ల ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యంగా ఎకరానికి 12,000 రూపాయలు, మొదటి విడత వచ్చేసి 6,000 రూపాయలు జమ చేస్తున్నారనమాట. ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్డు చెప్పారనమాట. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు గతంలో 33 జిల్లాల్లో ఉంటే ఒక ప్రతి మండలాన్ని ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద సెలెక్ట్ చేసి 4 పథకాల్లో అందులో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా కొంతమంది అయితే డబ్బులు అనేది నిధుల ఖాతాలో అయితే జమ కావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలకంగా అప్డేట్ తీసుకురావడం జరిగింది. ఏంటంటే ఎకరం లోపు ఉన్న వారికి డబ్బులు అనేది జమ కావడం జరిగిందని, అది కూడా ఫిబ్రవరి 6 తారీఖునే చాలా మందికి అయితే డబ్బులు అనేది జమ కావడం జరిగిందండి. దాదాపు 17 లక్షల రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. అయితే కొంతమందికి డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కాలేదట. వాస్తవానికి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతుంది అండి, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకుని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని 4 పథకాల్లో ఒకటి మన కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్డేట్ అయితే ఉందన్నమాట. కొత్త రేషన్ కార్డులలో ప్రధానంగా చాలా మంది అనర్హులుగా మిగిలిపోయారని చెప్పేసి మనకు 21 తారీఖున ప్రజాపాలనలో పేరు లిస్ట్ అనేది చదివి వినిపించారు. తర్వాత వచ్చేసి మళ్ళీ అప్లికేషన్ చేసుకోవాలంటే అప్లికేషన్ చేసుకున్నారు. ఇటీవల కాలంలో కూడా ప్రభుత్వం అనేది ఒక జీవో రిలీజ్ చేసినట్లు వార్తా కథనాలు రావడం, మీ సేవ వెళ్ళి ఇక కొత్త రేషన్ కార్డులు అప్లికేషన్ చేసుకోవడం, కొంతమంది ఏమో చిరునామా అందులో ప్రధానంగా చాలా మంది అయితే పూర్తి స్థాయిలో కొన్ని పేర్లు తొలగించుకోవాలని, కొంతమంది స్పెల్లింగ్ మిస్టేక్లు ఉండేవి అన్ని కరెక్షన్ చేసుకోవాలని చెప్పేసి మీ సేవకు వెళ్ళినప్పుడు ఆ వెబ్సైట్లో అయితే ఓపెన్ కాలేదట. సో అందుకని చెప్పేసి ప్రభుత్వం మరోసారి ప్రజాపాలనలో వచ్చిన వాటిని మీ సేవ ద్వారా కావచ్చు, ఇక ఇంటర్నెట్ సామర్థ్యంతో వాటిని ఆన్లైన్లో ఎంటర్ చేయాలని చెప్పడంతో ఈ ప్రాసెస్ అంతా నిలిచిపోవడం అయితే జరిగిందనమాట. తాజాగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద తొలి దశలో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. అది ఈ మేరకు దరఖాస్తు చేసుకున్న వారు 3 జాబితాలుగా డివైడ్ చేశారు. ఖాళీగా జాగా ఉండి ఇల్లు లేని వారికేమో L1గా కేటాయించారు, జాబితాలో చేర్చారు. అదేవిధంగా ఇక సొంత స్థలం లేని వారు L2లో జాబితాలకు వచ్చారు. సొంత స్థలం కనుక ఇల్లు ఉండి ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకున్న వారు L3లో చేర్చారు. తొలి విడతలో వచ్చేసి సొంత స్థలం ఖాళీ జాగా ఉన్న వారికి ఇళ్ళను అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిబంధనల మేరకు L1 కేటగిరీకి సంబంధించి దాదాపు 59,807 ఇక మంది, అదేవిధంగా L2, L3లతో పాటు కొత్త అప్లికేషన్లకు దాదాపు 11,675 మంది ఎంపిక అయితే చేశారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశ సంబంధించి వారి ఖాతాలు అయితే నిధులు అనేది జమ చేయబోతున్నారట. ఇందుకు సంబంధించి ఒక డేట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫిక్స్ అయితే త్వరలోనే చేయబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగిందనమాట. ఇక రైతు భరోసా విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు, అసలు రైతు భరోసా పైసలు పడతాయా పడవా అని చెప్పేసి. ఇందుకు సంబంధించి తాజాగా గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రైతు భరోసాలో తెలంగాణ రాష్ట్రంలో రేపు రైతు భరోసా సంబంధించి డబ్బులు అనేది కేవలం ఎకరం వరకు ఉన్న రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయగా ఇప్పుడు రేపటి నుంచి 2 ఎకరాలు ఉన్న రైతుల ఖాతాలో అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయనున్నట్లు వివిధ మాధ్యమాల్లో వార్తా కథనాలు అయితే వెలువడడం జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే గతంలో మాదిరిగా కాకుండా ముందుగా ఎకరం ఉన్న రైతులకు, ఆ తర్వాత 2-3 ఎకరాలు ఉన్న ఇలా విడతల వారీగా రైతు భరోసా సాయం అయితే అందించనుంది ప్రభుత్వం. ఈ వరకు రేపటి నుంచి 2 ఎకరాలున్న రైతులకు దాదాపు 6,000 రూపాయలు, దాదాపు అంటే 12,000 రూపాయలు అయితే అందించనున్నారనమాట. సో ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా గతంతో పోల్చుకుంటే ఈసారి కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేసింది ఏంటంటే ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ఇది ఆన్ గోయింగ్ జరుగుతున్న పథకం కాబట్టి ఈ రైతు భరోసాకి ఎలాంటి ఎన్నికల కోడ్ వర్తించదని, దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా అడ్డు ఆటంకాలు లేవని చెప్పేసి భావించినప్పటికీ చాలా ఒక పథకాన్ని ఆల్రెడీ కొనసాగించి ఇంకో పథకాన్ని కొనసాగించడంతో తీవ్ర మండిపడుతున్నారు. ఏదేమైనప్పటికీ రైతులకు సంబంధించి రేపు మాత్రం డబ్బులు అనేది 2 ఎకరాల వరకు అయితే జమ అవుతాయి అన్నమాట. ఉదయం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మధ్యాహ్నం వరకు అకౌంట్లో పడే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలామంది మెసేజ్లు కూడా వస్తున్నాయి. ఇక నమస్తే అని చెప్పేసి రైతు భరోసా డబ్బులు మీకు అర్హత సాధించారని చెప్పేసి, ఎన్ని గుంటలు ఉందని చెప్పేసి, ఇందుకు సంబంధించి అకౌంట్ నెంబర్, చివరి నెంబరు, దాంతోపాటు మీకు 12,000 రూపాయల ఖాతాలో జమ అయినట్లు కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఆల్రెడీ డబ్బులు తీసుకున్న వారు ఉన్నారు. ఎందుకంటే ఒక ఎకరం లోపు ఉన్నవారు, ఒక ఎకరం వరకు ఉన్నవారు అయితే డబ్బులు అయితే వచ్చాయి. కొంతమందికి రాలేదు వారి సాంకేతిక కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల. సో వారికి కూడా రేపు అయితే జమ అవుతాయి అన్నమాట మ్యాక్సిమం అయితే. సో ఇక ఒకవేళ వస్తాయా రాదా అనేది మనకు పూర్తి స్థాయిలో తెలవాలంటే మధ్యాహ్నం వరకు, రేపు సాయంత్రం వరకు అయితే ఫోన్లకు మెసేజ్ అయితే వస్తాయి. దాంతోపాటు సోషల్ మీడియాలో అప్డేట్ కూడా అందుతూ ఉంటాయన్నమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా నిధుల విషయంలో స్పష్టత అయితే వచ్చే ఛాన్స్ ఉంది. దీనిపైన మరోసారి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన కూడా చేసే ఛాన్స్ అయితే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ప్రభుత్వం ఈ నెల 15 తారీఖున ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని చూస్తున్నారు కాబట్టి ఆలోపు ఈ పథకాలకు సంబంధించి ఇప్పటికే రెండు విడతల డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది. మొదటి విడత వచ్చేసి మనకు 560 కోట్ల రూపాయలు, తర్వాత రెండో విడత వచ్చేసి దాదాపు 560, సిమిలర్గా వచ్చేసి మొత్తం 1200 కోట్ల రూపాయలు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 21 లక్షల ఏదైతే రైతులు కావచ్చు వారందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేసినట్లు సమాచారం అయితే ఉంది. కాబట్టి అయితే కోటి ఎకరాల వరకు అయితే సాగులో ఉంది దాదాపు. ఇప్పుడు ప్రస్తుతానికి 1 కోటి మందికి వరకు ఇచ్చే ఛాన్స్ ఉంది. మిగతా ఎంతమందికి తొలగిస్తారు ఏంటంటే ఇందులో చాలా మంది తొలగించే ఛాన్స్ ఉంది. అది ఎంతవరకు తొలగిస్తారంటే 3 లక్షల వరకు తొలగించే అవకాశాలు ఉన్నట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. గతంలో రైతు బంధు వచ్చిన వారికి ఈసారి అయితే రావు అని చెప్పేసి వ్యవసాయ అధికారులు నీకు తెలిచారు. ఇందులో కొన్ని ఏదైతే రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయో, పడగొడ్డ భూములు ఉన్నాయో, దాంతోపాటు వ్యవసాయాన్ని పనికి రాకుండా ఉంటాయి కొన్ని కొండలు గుట్టలు ఉంటాయి. కొన్ని ఎకరాలలో అయితే రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసిన వారు ఉంటారు. అవి ప్రభుత్వ భూమి అనేది ఏదైతే ఈ ప్రాజెక్టుల కింద ఇచ్చిన వాటికి కూడా రావని చెప్పేసి తెలిసి చెప్పారు. కాబట్టి కొన్నేమో రైస్ మిల్లులు ఉన్నాయి, కొన్నేమో కమర్షియల్గా వాడుకుంటున్నారు, కొందేమో పెట్రోల్ బంకులు, ఇలాంటి వాటిని తొలగిస్తున్నారు పూర్తి స్థాయిలో. సో ఇక మీకు డబ్బులు ఒకవేళ పడతాయా పడవా అని చెప్పినట్లయితే ఇందుకు సంబంధించి మీకు తప్పనిసరిగా వస్తాయి. రేపు 2 ఎకరాల వరకు ఉన్న వారికి కంపల్సరీ వచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది, 2 నుంచి 3 ఎకరాల లోపు. ఇక అవి కూడా రోజు విడిచి రోజు ఇలా వేస్తున్నట్లు కూడా మనకైతే అందుతున్నాయి సమాచారం. చూడాలి, ప్రభుత్వం అనేది కొత్త విధానం తీసుకొచ్చింది. గతంలో గ్రామాల వారీగా వేస్తే ఇప్పుడు ప్రస్తుతానికి ఎకరాల వారీగా అయితే ప్రభుత్వం ముందుకు వచ్చిందనమాట. ఇక త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతం ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఒక అప్డేట్ అయితే అందించింది. అదేవిధంగా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా మనకు అప్డేట్ అయితే రావాల్సి అయితే ఉంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం మొదటి విడత వచ్చేసి 18,180 మందికి వేయడం జరిగింది. అది కూడా 10 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఇది కూడా ఈ పథకాన్ని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా మరో పథకం ఇప్పుడు పిఎం మోదీ పథకం అని అంటాం కదా, అదే కిసాన్ ఈకేవైసీ అయితే తప్పనిసరి చేసుకోవాలి. మీరు 19 విడత సంబంధించి 2000 రూపాయలు అయితే అకౌంట్లో అయితే జమ అవుతాయండి. అది ఎప్పుడంటే ఈ నెల 24 తారీఖున పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్ అయితే వార్తా కథనాలు అయితే అందుతున్నాయి అనమాట. ఆలోపు మీకు 4000 రూపాయలు కూడా వచ్చే అవకాశాలు ఉంది. ఎవరికి వస్తే ఏంటంటే అందులో 18 విడత 19 విడత ఎవరికైతే ఖాతాలో జమ కాదో వారికి మాత్రం వచ్చే అవకాశాలు ఉన్నట్లు మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. సో మొత్తం మ్యాక్సిమం ఈ నెలలో అయితే కొన్ని పథకాలు అయితే పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు కూడా జమ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక ఎందుకంటే నెక్స్ట్ మంత్ మనకు ఎలక్షన్ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక పూర్తి స్థాయిలో కూడా ఒకవేళ మీకు డబ్బులు పడ్డాయా లేదా అని తెలుసుకోవాలనుకున్నా ఇప్పుడు ఇప్పటివరకు 1.5 ఎకరాలు 2 ఎకరాలు తాజాగా రేపు ఒకవేళ పడ్డట్లయితే డబ్బులు రాకపోతే మీరు వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించినట్లయితే ఏదైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నా అది సార్ట్అవుట్ చేసి మీకు రైతు భరోసా పైసలు వచ్చే విధంగా కూడా చేస్తారు. కాబట్టి సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి.